గురువుగారు, అంటే ఇప్పుడు నేను అనేది స్వానుభవంగా ఉంది గురువుగారు, అంటే కేవలానుభవం.
అవును.
సో ఆ నేను
నేను అంటే ఇక్కడ ఒకటి గుర్తించాలి. నేను అని అక్కడ ఆగిపోతే అది స్వానుభవము. నేను అన్నా అనుకున్నా కాదని గుర్తించాలి. అంటే స్వానుభవం నుండి జారితేనే అనడం గాని అనుకోవడం గాని సంభవిస్తుంది. నేను అనే స్వానుభవంగా ఉండడం అనేది ఒకటి ఉంది. అది స్వానుభవమే, అందులో సందేహమే లేదు. దాని నుండి జారితే ఈ మాటలు వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు
కాబట్టి జారిన తర్వాత మాట్లాడుకునే మాటలు కాబట్టి వీటికి తాత్కాలిక సత్యం అని పేరు. సత్యం కాదు, సత్యం లాగే ఉంటుంది కానీ సత్యం కాదు. సత్యం చెప్తున్నట్టు ఉంటుంది కానీ సత్యం కాదు. చెప్పండి.
ఇప్పుడు ఆ నేను యొక్క స్పృహ ఈ మాయ అనుకోవచ్చా గురుగారు?
అవును, ఇదంతా దాని యొక్క ఇదే విలాసమే, మాయా విలాసం.
ఆ స్పృహలోనే
ఆ నేనుగా మీరుంటే ఇదంతా ఒక ఆట గాని ఒక లీల గాని ఉంటుంది కానీ ఊరికే తత్కాలంలో ఊరికే హాయిగా ఏదో మీరు వినోదంగా ఎంజాయ్ చేస్తారు కానీ దీంతో కలిసిపోరు. కాసేపు ఉన్నంత సేపు ఉంటుంది, మళ్ళీ వదిలేస్తారనమాట అండి. మీరు ఆ నేను అనే స్వానుభవం అనే సైట్లో మీరు ఉన్నప్పుడు దాని నుంచి జారి ఈ ఉపాధి మాత్రమే సత్యము అనుకుంటే ఇదంతా నిజమైపోయి కూర్చుంటుంది.
అవును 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 గురుగారు.
ఇంతకీ నిజమా అబద్ధమా అనేది తానే తెలుసుకోవాలి. ఇది నిజమో కాదో అబద్ధమో కాదో, మీరుంటే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు.
ఉండదు. అంతే గురుగారు. సో అంటే నేను చెప్పేది ఏంటంటే గురుగారు, ఇప్పుడు ఆ నేను యొక్క స్పృహే మనం కళ అనుకోవచ్చు, లేదా మాయ అనుకోవచ్చు, ఇంకా పద దృశ్యం అనుకోవచ్చు, అన్ని దాని కిందకే వచ్చేస్తాయి కదా గురుగారు.
అవును, అది ఎప్పుడు అంటే తాను తన కళ రెండు ఉంటుంది. తానుంటే తన కళ ఉంటుంది, కనేవాడు లేకుండా కళ ఉండదు కదా. ఆ కనేవాడు అనే స్ఫురణగా మీరున్నప్పుడు కళలో ఉన్న విషయములుగానే ఉంటాయి ఇవన్నీ. కనేవాడనే స్ఫురణ నుండి బయటకు వచ్చేస్తే కళలో ఉన్నవారుగా అయిపోతారు. సేమ్ ఇందాకటి మాటే మార్చి చెప్పుకోవాల్సి వస్తుంది.
అంతే గురుగారు.
కనేవాడు ఉన్నప్పుడు కళ ఉంటుందండి. కనేవాడు లేకపోతే కళ ఎలా ఉంటుంది? రాత్రి నిద్రపోయారు, పడుకున్నారు, ఏదో కలగన్నారు. కనడానికి మీరు ఉండాలి కదా, అప్పుడు కళ ఏర్పడింది. ఆ కళలో మళ్ళా కార్తీక్ ఉంటారు, ప్రపంచము ఉంటుంది, మీతో పాటు మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఇదంతా ఉంటుంది.
ఎప్పుడు మీరు నిద్రపోయే కల కంటే ఉంటుంది. కల కనకపోతే అదేమీ లేదు కదా. దాని నుంచి మేల్కొన్న తర్వాత కల కనే మీరొక్కరే శేషించారు కానీ కల అదృశ్యం అయిపోయింది.
అదృశ్యం అయిపోతుంది.
సేమ్ అట్లాగే ఇది కూడా దీని నుండి మేల్కొంటే ఈ కల అదృశ్యం అయిపోతుంది.
కానీ కానీ
కానీ మీరుంటారు సదా.
కానీ ఈ కళ మనకి నిజంగా అనిపించడానికి కారణం ఆలోచనలే అంటారా గురుగారు?
అవును, కార్తీక్ని మీరు నిజం చేసుకోవడం కారణమైంది.
ఆ కార్తీక్ అనే
కార్తీక్ మాత్రమే నిజమని కార్తీక్ని చూసేవారుగా ఉండడం లేదు. చూడబడే కార్తీక్తో కనెక్ట్ అయిపోయి కార్తీకగా ఉండి మాట్లాడుతున్నాను, కార్తీకగా ఉండి కార్యాలు చేస్తున్నాను అని అనుకోవడం నిజమే అయిపోతుంది అనమాట. నిజం కారణం కార్తీకే.
అక్కడ ఆ కార్తీక్ అనే ఆలోచన వల్ల సపరేషన్ వచ్చేసింది.
కార్తీకంగా ఆలోచనని మీరు గుర్తిస్తే మీరు ఆలోచించేవారుగా ఉంటారు, ఇది ఆలోచనగా ఉంటుంది.
ఉంటుంది.
అప్పుడు ఆలోచనలే కార్యరూపం ధరించినప్పుడు కార్యంగా ఉంటుంది, కార్యరూపం లేనప్పుడు కేవలం ఆలోచనగా ఉంటుంది. ఆలోచించేవాడుగా సదా ఉంటారు. ఆలోచన ఉంటే ఆలోచన ఉంటుంది, ఆలోచన లేకపోతే కేవల తత్వంగా మీరు ఉంటారు.
ఓకే. సో ఈ కార్తీక్ అనే ఆలోచన వల్ల ఏమనుకుంటున్నాడంటే ఈ ఆలోచించేవాడు సపరేటు, ఈ ప్రపంచం అంతా ఒక ఆలోచనలుగా ఉండి, సో ఈ రెండింటి మధ్య ఎప్పుడు ఘర్షణ జరుగుతూనే ఉంది గురుగారు.
కేవలం ఇదంతా ఆలోచనలో భాగమే కదా.
ఆలోచనలో భాగమే ఈ ఘర్షణలన్నీ ఆలోచనలో భాగమే.
ఘర్షణలన్నీ ఆలోచనలే. ఘర్షణ ఉంది అంటే మీరు ఆలోచనగా ఉంటున్నారని అర్థం. ఆలోచనలో భాగమే ఘర్షణ, ఘర్షణే ఆలోచన. ఆలోచనని ఘర్షణని విడదీసి చూడడం కుదరదు.
అదే గురుగారు, రెండు ఒకటే.
ఘర్షణే ఘర్షణగా ఉంది, ఘర్షణే ఆలోచనగా. ఆలోచననే ఉంటే కదా ఘర్షణ ఉంటుంది. ఆలోచన లేకపోతే ఘర్షణ ఎక్కడ ఉంటుంది? కానీ ఇక్కడ ఒక సూత్రం ఏంటంటే ఆలోచించేవాడు ఉంటేనే ఆలోచన ఉంటుంది.
ఆలోచనలు ఉంటాయి.
కానీ ఆలోచించేవాడు ఇక్కడ దొరకడు, ఆలోచనలో దొరకడు, ఆలోచనలకి అందుబాటులోకి రాడు ఆలోచించేవాడు, ఆలోచనలకు అందదు. ఈ ఆలోచనలు ఉండడానికి ఏది కారణభూతమైనదో, ఏ ఉనికి అయితే ఉన్నదో, ఏ సద్వస్తువు అయితే ఉన్నదో అదే ఆలోచనలకి అందదు. కాబట్టి ఆలోచనలకి అందదు కాబట్టి దానికి అవాంగ మానస గోచరం అని పేరు వచ్చింది. మరి ఆలోచనలు ఆగిపోతే అప్పుడు మీరే కదా ఉంటారు, ఆలోచించే తానే ఉంటాడు. ఉంటే ఆలోచనలుగా ఉంటున్నారు, లేక ఆలోచనలు లేని తత్వంగా ఉంటున్నారు. ఆలోచనలు కలిగిన వారుగా మీరున్నప్పుడు ఆలోచనలు ఉన్నప్పటికీ మీ ఆలోచనలు అనేవి మీ దగ్గర మీలో ఉన్నట్లున్నవిగా ఉంటాయి, ఉండి లేనివిగా ఉంటాయి అన్నమాట. దాని యొక్క ఎఫెక్ట్ మీ మీద ఉండదు.
ఉండదు, ఉండదు, రియాక్షన్ ఉండదు.
ఎందుకు ఉండదు?
అంతే గురుగారు.
మీరు ఆలోచనలుగా లేరు కాబట్టి.
Okay. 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 Okay.
ఆలోచనలతో కలిసిపోవడం లేదు, ఆలోచనలుగా లేరు, ఆలోచనలు చూస్తూ ఉన్నారు సాక్షిగా ఉండి.
కరెక్ట్ గురువుగారు. ఒకప్పుడైతే ఏంటంటే ప్రతి ఒక్క చిన్న ఆలోచనకి రియాక్ట్ అయిపోయేవాళ్ళం, ఎక్కువ బాధపడ అన్నీ దాని యొక్క పరిణామాలే కదా గురుగారు, బాధ అయినా కోపమైనా అన్నీ.
అంతే కదా! అంతే.
సో అది చూడంగా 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 మనకేంటంటే దాని తాలూకా ఎఫెక్ట్ అయితే తగ్గిపోయింది గురుగారు. అంటే రియాక్ట్ అవ్వడం అయితే తగ్గిపోయింది అనమాట. ఆలోచనలకి రియాక్ట్ అనేది తగ్గిపోయింది. కానీ ఆలోచనలు కంప్లీట్గా శూన్యం అయితే అయిపోలేదు గురువుగారు.
ఇప్పుడు సుఖమైన, దుఃఖమైన ఆలోచనలు అనేదానికి ఒక మాట మనం చెప్పుకునేదేంటంటే, నేను ఒక సినిమా చూస్తున్నాను. ఆ సినిమాలో నా ఎదురుగుంటా టీవీ ఉంది. టీవీలో ఏదో ఒక ఆకర్షించే మంచి సినిమా ఏదో చూస్తున్నాము. అందులో ఒక దృశ్యానికి సంబంధించిన సన్నివేశం ఉంది. హృదయ వికారంగా ఉంది. చూసాము. చూస్తున్నటువంటి మనస్సు దాంట్లో లీనమైంది ఒక్కంత. లీనమైతే మనకి కూడా ఇబ్బంది కలుగుతుంది. మనకి కూడా కళ్ళెంబడి మనకు తెలియకుండానే ఆ బాష్పాలు వస్తున్నాయి.
అవును.
ఎట్లా వస్తున్నాయి? నిజానికి నేను విడిగా ఉన్నాను గదా! టీవీలో చిత్రము గదా! ఆ చిత్రములో సన్నివేశం నిజం కాదు గదా! నేను టీవీ రిమోట్ ఆన్ చేస్తే కదా వచ్చింది. అయినప్పటికీ ఆ దృశ్యంతో మమేకమైనప్పుడు ఆ చిత్రము అందులో ఉన్నటువంటి ఆ పాత్రలతో నేను మమేకమైనప్పుడు ఆ పాత్రానుగుణమైనటువంటి దుఃఖం కూడా పాత్రకి ఎడంగా ఉన్న నా మీద కూడా పడుతుంది. ఎప్పుడు పడ్డదది? పాత్రతో కనెక్ట్ అయితే పడ్డది. టీవీని టీవీలాగా, దృశ్యాన్ని దృశ్యలాగా ఎడంగా ఉండి చూస్తే ఏమి ఉండదు.
ఈ అనుభవించేవాడు ఆ అనుభవాన్ని ఆపాదించుకున్నప్పుడు.
కాబట్టి వాడంతట వాడే, అంటే మీరంతట మీరుగానే మీ ఇష్టపూర్వకంగానే టీవీ ఆన్ చేసి టీవీలో ఏదో మీకు నచ్చిన ఒక చిత్రం పెట్టుకుని దాన్ని చూస్తూ దానిలో లగ్నమయ్యి దాన్ని ఆనంద దుఃఖాల్ని అనుభవిస్తూ మళ్ళా కట్టేసి హాయిగా ఉంటున్నారు కదా. అట్లాగా ఉంది జగత్తు కూడా నిజంగా. మీరు చూస్తున్నారు, చూడబడేది ఉంది. ఆ చూడబడేదాన్ని నేను చూస్తేనే ఉందనే జ్ఞప్తి మీకున్నప్పుడు ఆ చూడబడేదాని యొక్క ఎఫెక్టు చూసినప్పుడు ఉంటుంది కానీ చూడకపోతే ఉండదనే జ్ఞప్తి ఉన్నప్పుడు ఉన్నా ఒకటే లేకపోయినట్టే రెండు మీ అనుభవాలుగానే ఉంటాయి. మీరు కావాలనే మిమ్మల్ని మీరు మరిచి దాంతో మమేకమయ్యి ఆనందాన్ని అనుభవించి మళ్ళీ ఎడంగా వచ్చేస్తున్నారు.
అంతే. కరెక్ట్ గురుగారు.
ఇప్పుడు ఇబ్బంది ఏముంది? హాయిగా మీరు వినోదాన్ని అనుభవించినట్టు కదా. టీవీలో మీకు నచ్చినటువంటి సినిమా ఏదో చూసుకున్నారు, అందులో కష్ట సుఖాలకి ఆ భావాలకి తదనుగుణంగా మీ మనస్సు కూడా స్పందిస్తుంది కదా తెలిసి. ఇది కూడా అంతే, తెలిసి స్పందించుట, తెలియకపోతే నిజమైపోయి కూర్చుంటుంది.
నిజమైపోతే ఇంకా దుఃఖం ఉంటే దుఃఖమే, సుఖం ఉంటే సుఖమే. కాబట్టి ఏమన్నారంటే ఇక్కడ గురువు గారు, దుఃఖం వస్తే దుఃఖించండి ఏమి అంటారు.
అంతే గురుగారు.
దాని గురించి మనం కనెక్ట్ అయిపోక్కర్లేదు. ఆ సందర్భంలో ఆ సన్నివేశంలో అది సరే అన్నమాట. నేను దుఃఖించినట్టే ఎట్లాగా? ఇప్పుడు అవతలవాడు మనకు సంబంధించిన వాడు ఏదో కష్టం వచ్చిందండి, ఆ కష్టానికి కరుడు కట్టుకుపోయిన హృదయం కాదు కదా మీది, స్పందిస్తుంది, దుఃఖిస్తారు. అప్పుడు అక్కడ ఆ సందర్భంలో ఆ సన్నివేశం మాత్రమే అది నిజం. నిజంగా మీరు దుఃఖ స్వరూపులు కాదు కదా. దుఃఖాన్ని ఆ సమయమునందు ప్రదర్శించవలసి వస్తుంది. మీకు తెలియకుండానే దానికి మునిగిపోయి దాంట్లో కనెక్ట్ అయిపోయి దాంట్లో తదనుగుణంగా ప్రవర్తిస్తారు. గుర్తించిన తర్వాత మళ్ళా మామూలుగానే కదా ఉన్నారు. అదేదో ఇప్పుడే గుర్తించారనుకోండి సాక్షిగా, అంత సమంగా కనిపిస్తుంది.
ఓకే ఓకే గురుగారు.
ఇబ్బంది ఉండదు. దుఃఖమున్నా సుఖమున్నా మీకు ఆ ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరే దుఃఖించిన, అంటే మీరంటే తాను తనువుతో ఉన్నప్పుడు తనువుకు సంబంధించిన ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు దుఃఖించినప్పటికీ అర్రే అర్రే దుఃఖిస్తున్నాననే భావం పడచూపదు. ఆ పాత్రలో పూర్తిగా లీనమైనప్పుడు పాత్రానుగుణమైనటువంటి భావాలు ఏర్పడతాయి. తదనుగుణంగా ఆ పాత్రకు అనుగుణమైనటువంటి శరీరం స్పందిస్తుంది. సుఖం కానీ దుఃఖం కానీ రెండు స్పందనలే, రెండు తాత్కాలికమైనటువంటి అనుభవములే. తానుంటే ఇవన్నీ ఉంటున్నాయని మీరు గుర్తించి తానుగా మీరున్నప్పుడు ఇబ్బంది ఏముంది ఇంకెక్కడ? ఏదుంటే మాత్రము.
అంటే ఆ ఎరుకతో ఉంటే చాలు గురువు.
అంతే, ఆ ఎరుకగా ఉంటే చాలు,
చాలు.
ఎరుకతో కాదు.
ఎరుకగా
ఎరుకతో ఉండాలంటే మళ్ళా
మళ్ళా ఇంకొకటి వచ్చేస్తుంది. అవును,
ఎరుకగా
అంటే గురువుగారు ఇప్పుడు ఆ ఆలోచనలు మనల్ని పెద్దగా బాధ పెట్టినప్పుడు ఇంకా ఆలోచనారహిత స్థితి అనేది అవసరమా గురువుగారు?
ఆలోచనారహిత స్థితి అనేది మీ సహజ లక్షణము. ఆలోచనలు అనేవి తత్కాలిక లక్షణములు అని మీరు గుర్తించినప్పుడు అదే మీ సహజ లక్షణం. ఇది టెంపరీ. ఏది నిద్ర లేచిన తర్వాత మేలుకున్న తర్వాత మళ్ళా నిద్రపోయేదాకా జరిగే సన్నివేశాలు అన్ని టెంపరీయే.
నిద్రపోయిన తర్వాత మీకు ఒక అనుభవం ఉంది కదా, స్వానుభవము, నేనున్నాను అని. నేనున్నాననే స్వానుభవం మీ స్టాండర్డ్ అనమాట అండి. అది సదా ఉంది, అది ఒక్కటే ఉంది యుగాల పర్యంతం. యుగాలని ఊరికే మాట వరుసగా చెప్పుకుంటున్నాం.
అర్థమైంది గురుగారు.
అంత స్టాండర్డ్ ఉంది అది. ఇది టెంపరీ. ఈ టెంపరీని పట్టుకుని కదా మనం మాట్లాడుకుంటున్నాము సుఖ దుఃఖాల గురించి కానీ, కష్టాల గురించి కానీ, ఇబ్బందుల గురించి కానీ. ఒక ఆయన ఒక ప్రశ్న వేశారు, ఇప్పుడు ఈ తుఫాను బీభత్సం ఇదంతా ఇంత ఇబ్బంది అయిపోతుంది కదా, మీరు ఎట్లా స్పందిస్తారని. మనం ఇంత తుఫాను వచ్చి ఇంత కష్టం వచ్చేస్తే ఇంత విలవిల ఆడిపోతున్నాం కదా మనం, మరి మనతో పాటే ఇతర జీవరాశులు ఇతర ప్రాణులకు కష్టం కలిగినప్పుడు ఇబ్బంది కలిగినప్పుడు దానికి బీభత్సమే కదా అది, దానికి కష్టమే కదా.
అవును అవును గురుగారు. అవును అవును.
ఆ కష్టాన్ని మనం గుర్తిస్తున్నామా? గుర్తిస్తే మనంతట మనంగా బుద్ధిపూర్వకంగా చేయాలనే సంకల్పం ఉదయించదు కదా.
లే
కాబట్టి దానంతటా అది జరిగితే దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్పితే మనం చేస్తే కరెక్ట్ అని ఈశ్వరుడు చేస్తే తప్పు అయ్యింది. నువ్వు చేస్తే కరెక్ట్ అనమాట, ఈశ్వరుడు చేస్తే తప్ప. ఇది ప్రకృతి బీభత్సాల గురించి
అంతే గురుగారు. మనం ఎంత మాయ అనుకున్నా ఎంత కళ అనుకున్నా ఇదంతా ఒక ఆర్డర్లోనే జరుగుతుంది కదా గురుగారు.
పక్కా
పక్కా. అంతే గురుగారు. అంటే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి క్వశ్చన్ చేసుకుంటే పర్ఫెక్ట్.
ఒక ఆర్డర్లోనే జరుగుతుంది, అంతా పర్ఫెక్ట్ గా ఉంది, పర్ఫెక్ట్ గా ఉంది.
అవును అవును గురుగారు. అవును అవును అవును. అంతే అంతే కదా గురుగారు. ఇప్పుడు మనము
మీరు బత్తాయి పండు విత్తనం వేస్తే బత్తాయి ఫలాలే వస్తాయి, మామిడి పండు విత్తనం వేస్తే మామిడి పండు ఫలాలే వస్తాయి. బత్తాయి పండు విత్తనం వేస్తే బత్తాయి ఫలాలు, మామిడి పళ్ళు కాయదు.
అంటే ఒక ఆర్డర్ ఉన్నట్టే కదా గురుగారు.
పక్కా ఉంది.
అలా అంటే ప్రతి ఒక్కటి మనము
ఎక్కడి నుంచి వచ్చిందని ఆర్డర్? ఎలా వచ్చిందని ఆర్డర్?
అన్నిటికీ ఆధారం ఒక్కటై ఉన్నప్పుడు మాత్రమే ఇది కుదురుతుంది.
ఆర్డర్ కుదురుతుంది. అన్నిటిలో సర్వాంతర్యామిగా ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆర్డర్ అంత పర్ఫెక్ట్ గా కుదిరింది.
అన్నిటికీ ఆధారం ఒక్కటే, ఒక్కటే ఆర్డర్ కుదిరింది అంతే. సపరేట్ సపరేట్గా ఉంటే ఎట్లా కుదురుతుంది గురుగారు?
ఇద్దరుంటే ఆర్డర్ కుదరదు.
ఛాన్సే లేదు, కుదరదు.
మీ పద్ధతి మీదే, నా పద్ధతి నాదే అన్నట్టు ఉంటుంది.
అంతే.
దానికి ఆధారంగా ఉన్న తత్వం ఒక్కటికే ఉంది కాబట్టి ఆర్డర్గా ఉంది.
కాకపోతే మనం ఏంటంటే మన ఆలోచనల వల్ల మనం మనం సపరేట్ సపరేట్ అనుకొని కొట్టాడుకుంటున్నాం తప్పితే అయిపోయింది అంతే.
ఆలోచనలు అంటేనే సపరేట్ అయిపోయామని కదా అర్థం.
అవును గురుగారు, అవును కరెక్ట్ గురుగారు. మొత్తం ఇది కళ అయినా ఏదైనా మొత్తం ఇదంతా ఒక యూనిట్ కిందే ఉంది. అలా చూస్తే అసలు సమస్యే లేదు, ఆలోచన లేదు, సమస్య లేదు.
అవును, కలంటే అసలు లేదని కాదు, అబద్ధమని కాదు. మిథ్య, అబద్ధము, కళ ఇత్యాది మాటలకి అసలు లేదు, అబద్ధమని కాదు.
అవును గురుగారు, అవును.
తత్కాలంలో మాత్రం అలాగుందని.
తత్కాలం. అవును అవును గురుగారు. అంటే ఒక టైం స్పాన్ ఉంది కదా గురుగారు దీనికి.
తత్కాలం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామండి, ఇప్పుడు మాత్రమే ఇలా మాట్లాడుకుంటున్నాం కానీ సదా మాట్లాడేవారుగా లేరు కదా మీరు కానీ నేను కానీ.
అంతే కదా.
భోంచేస్తున్నారు, సదా భోంచేసేవారుగా ఉండరు కదా. ఆయా సందర్భాలకు అనుగుణంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇదంతా కలిపి చూసుకుంటే మనకు లైఫ్ అని జీవితం అని లెక్కలు కట్టి చెప్పుకుంటున్నాం కానీ ఏ పిచ్చి కాబట్టే ఉంది, ఏ క్షణానికి ఆ క్షణమే ఉంది, ఎప్పటికప్పటిగానే ఉంది.
అంతే కదా అంతే కదా గురుగారు, అంతే కదా. సదా కార్తీక్ అనేవాడు ఉండడు కదా.
లైవ్ షో అనమాట అండి జీవితం అనేది. అప్పుడు అక్కడ ఆ సందర్భంలో జరుగుతున్న దాన్ని చూడటమే.
అంతే కదా. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఎలా
ఉమ్, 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 ఉమ్.
ఎలా ఉంటే అలా,
ఉమ్, ఉమ్, అంతే గురుగారు.
అది కూడా ఆర్డర్గానే ఉంటుందని కదా చెప్పుకున్నాం.
అవును అవును గురుగారు.
ఆర్డర్గా లోపల లేనిది బయటకు ఎలా వస్తుంది?
అవును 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 అవును.
విత్తనంలో ఆ లక్షణం ఉంటే కదా మొక్కలో ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
దాని దగ్గర లేకపోతే ఇక్కడ లేదు కదా. మనసులో అది ఉంటే బయటకు వస్తుంది. బహిర్గతమైనప్పుడు మాత్రమే ఆ విషయం మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును గురుగారు.
అంతర్గతంగా ఉన్నప్పుడు తెలియడం లేదు. మూల ప్రకృతి అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంతర్గతంగా ఉన్నప్పుడు మూలంలో ఉంటుంది ఆ ప్రకృతి, బీజ రూపంలో ఉంటుంది, ఎక్కడికి పోదు.
ఉమ్, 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 ఉమ్.
అదే ప్రకటన అయినప్పుడు సృష్టిగా కనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ప్రకటన లేనప్పుడు బీజ రూపంలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సాక్షిగా ఉన్నప్పుడు అది ఉండి లేనిదిగా ఉంది.
అంతే. ఆ, ఆ, అంతే గురుగారు.
ఆ బీజం కూడా సృష్టి ఉండి లేనిది అయిపోతుంది అనమాట బీజంగా మొత్తం మొత్తం.
ఆ, ఆ.
కానీ ఎక్కడికి పోదు, ఉంటుంది.
ఉంటుంది. ఉమ్, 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 ఉమ్.
ఉంటే తానుగా ఉంటుంది, లేకపోతే తన సృష్టిగా ఉంటుంది.
ఉంటుంది. అంతే గురుగారు.
రెండు విడదీసి చూడడం కుదరదు.
ఆ, ఆ, అవును గురుగారు, అంతే. ఉమ్, ఉమ్.
రెండు బొమ్మ బొరుసుల వలె కలిసే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
అది లేకపోతే ఇది ఉండదు, ఇది లేకపోతే అది ఉందనే విషయం తెలీదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
కాబట్టి అది ఉందనేది తెలియాలంటే ఇది ఉంది కాబట్టి తెలిసింది.
ఇది ఉండాలి. అవును అవును గురు.
అలాగని చెప్పేసి ఇది ఉండడానికి దీనికి స్వతహాగా ఉనికి లేదు, అది ఉండాలి.
ఆ, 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 ఆ.
అది ప్రకటన కాదు.
ఆ, ఆ, ఆ.
ఇది ప్రకటన అవుతుంది, ఉనికి లేదు.
అవును గురుగారు, కరెక్ట్.
ఇది ప్రకటన కావడానికి, ఉనికిగా ఉండడానికి ఆధారమైనది ఏదైతే ఉన్నదో అది ప్రకటన కాదు, ఉంటుంది.
ఉంటుంది. ఉమ్, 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 ఉమ్.
ఉనికిగా, ప్రాణంగా, శక్తిగా, ఆత్మగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి రెండు కలిసి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
తెలుసుకునేవాడు, తెలియబడేవాడు, చూచేది, చూడబడేది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా
అంతే గురుగారు. మీతో మాట్లాడుతుంటే ఎక్కడెక్కడ ఏ రిపేర్లు జరిగిపోవాలో అది జరిగిపోతాయి గురువుగారు.
దానంతట అదే జరుగుతుంది, మనకేం సంబంధం లేదు.
జరుగుతుంది. అంతే. ఆ! హ్మ్. హాయిగా ఉంది గురుగారు మీతో మాట్లాడిన తర్వాత.
సంతోషం.
సంతోషం గురుగారు.
సరే,
ఉంటాను గురుగారు.
అలాగే అలాగే.